ఇది అంతా అక్కడ ఇద్దరు నేరస్తులు కూడా యేసయ్య ప్రక్కనే సిలువ వేసబడి వాళ్ళు ఉంటారు. అందులో ఒకడు చూచి వాళ్ళందరూ ఏదైతే మాట్లాడుకుంటారో అది అన్ని విని అదే నిజం అనుకొని ఇంకా అతను కూడా యేసుని కూడా అపహసిస్తూ, నువ్వు యూదుల రాజు అయితే నిన్ను నువ్వు రక్షించుకో, నన్ను కూడా రక్షించు, మమ్మల్ని కూడా రక్షించు అని హేళనగా మాట్లాడుతూ ఉంటారు. సో ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఈ మొదటి వ్యక్తి నేరస్తుడు మాట్లాడిన విధానం చూస్తుంటే ఆయన మెయిన్గా జనులు ఏదైతే చెప్తున్నారో అది వింటూ అదే నిజమని నమ్ముకుంటూ ఆయనని ప్రతి యేసయ్యని జడ్జ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ తీర్పు తీరుస్తున్నాడు. వీళ్ళందరూ చెప్పేది కరెక్ట్ కాబట్టి ఈయన ఇట్లాంటి ఇలాగా మనం కూడా అపహాసం చేయొచ్చు అన్నట్టు అతన్ని, దేవుణ్ణి అపహసించే విధంగా ఆయన మాటలు మాట్లాడాడు అనమాట. కాకపోతే మనం తెలుసుకోవాలంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ కూడా మనం అందరం చూస్తున్నాము, ఎవరు ఏదో చెప్పారని చెప్పి, వాళ్ళు ఎవరో ఏదో చెప్పారని చెప్పి దేవుడి యేసుక్రీస్తు ఇలాంటోడే, యేసుక్రీస్తు ఈయన ఇలాంటోడు అని అన్నట్టు చాలా మంది అపహారంగా హేళనగా మాట్లాడుతున్నారు. ఇక్కడ మనం ఈ సన్నివేశం చూస్తున్నట్టు ప్రెసెంట్ మన సిచ్యువేషన్ కూడా, మనం ఉన్న పరిస్థితులను కూడా చాలా దగ్గరగా ఇది మనము గమనించవచ్చు. కాబట్టి ఇప్పుడు మనం ఉన్న వాళ్ళు ఎవరెవరో ఏదో చెప్తుంటే ఈయన అదే నమ్మేసేసి యేసుని కూడా ఆ విధంగానే దూషిస్తున్నాడు. కానీ రెండో వ్యక్తిని చూస్తే ఆయన అంటాడు, ఆయనను పక్కన ఆయనని ఏమంటారు ఒకసారి నాకు చదువుతారు ఒకసారి.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
చెప్పు.
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను.
ఆమేన్. ఇక్కడ రెండవ వ్యక్తిని చూస్తున్నప్పుడైతే మనకి అర్థమవుతుంది అతనికి దేవుని గురించి ఎంతో కొంత తెలుసు. ఆయన దేవుని గురించి ఎంతో కొంత తెలుసు. ఆయన దేవుడు అన్నట్టు, ఆయన మంచి వ్యక్తి అన్నట్టు ఆయన తెలుసు. వేరే వాళ్ళు ఎంత చెప్పినా ఇద్దరు ఒకటే ప్రదేశంలో ఉన్నారు. ఒకరేమో జనులు ఏం మాట్లాడుతున్నారు వింటూ దాన్ని బట్టి యేసు ప్రభువాన్ని తీర్పు తీరుస్తున్నాడు, అపహారం చేస్తున్నాడు. కానీ ఇంకో వ్యక్తి ఆయన ఏం చేస్తున్నాడు, వాళ్ళందరినీ వింటూ కానీ వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా ఈయన చెప్పకుండా ఈయన దేవుడు ఎంతో కొంత తెలుసుకున్నాడు కాబట్టి ఆ జ్ఞానంతో దేవుడిని ఎలా ప్రాధేయపడాలో ఆ విధంగా ప్రాధేయపడినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మనం కూడా ఎవరో ఏదో చెప్పారని చెప్పి ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టు కూడా మనం ఎక్కడో మనం యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఇవన్నీ చాలా మంది ఏదో విధంగా ఏదో వాళ్ళకి తోచిన విధంగా చెప్తున్నారు. అవన్నీ మనకి అవసరం లేదు. మనకి ఏంటిది కావాలి? మనం వాక్యపరంగా మనము ఏ విధంగా ఇది సరైనది, సరైనది కాదు అని మనం తెలుసుకుంటూ, పరీక్షిస్తూ, మనకి మనము తెలుసుకుంటూ ఉండాలి. అలాగే అది తెస్సలోనిక సంఘం వారు కూడా, లూకా సువార్తలో రాయబడి ఉంటుంది, తెస్సలోనిక సంఘం వారు కూడా పౌలు ఏది చెప్తున్నాడో ఆయన చెప్పేది గుడ్డిగా నమ్మక, అది దాన్ని వివరించుకు, అంటే దాన్ని లేఖనాల ఆధారంగా వాటిని పరీక్షించుకుంటూ వాటిని సరి చూసుకుంటారంట. సో అలా కూడా, అలాగే మనం కూడా దేవుణ్ణి మనం తెలుసుకునేటప్పుడు ఎవరో ఏదో చెప్పడం కాకుండా మనము వాక్య రూపంగా ఇది ఎవరైతే ఇది చెప్తున్నారో ఇది వాక్యపూర్వకంగా కరెక్టా కాదా అని మనకి మనము దేవుని గురించి మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఏదో ఎవరో చెప్పారని బ్లైండ్గా ఎవరు మనం నమ్మకూడదు. కాబట్టి అట్టి రీతిగానే మనము దేవుని ఎదుట విశ్వాసం చూపించడం వల్లనే కానీ, నిరీక్షణే కానీ మనకి అట్టి మన మనస్తత్వం మనకి కలిగి ఉంటాం. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే అక్కడ రెండవ ఆయన, ఆయన పశ్చాత్తాపపడ్డాడు, ఆయన తప్పు తెలుసుకున్నాడు. ఇంకొకటి ఏంటిదంటే, దేవుడు ఈయననే నిజమైన దేవుడు. ఎందుకని అక్కడ క్లియర్గా చెప్తాడు, నువ్వు నీ రాజ్యంలోకి వెళ్తున్నప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. అంటే ఆయనకి క్లియర్గా అర్థమైంది, దేవుడికి రాజ్యం ఇది కాదు, ఆయన రాజ్యం వేరే రాజ్యము, ఆ రాజ్యము ఉన్నతమైనది, ఆ రాజ్యంలో నేను కూడా పాలిభాగస్తుడిగా ఉండాలనుకుంటున్నాను. కానీ ఆయన ఎట్లా చెప్పాడంటే ఒక నమ్మకంగా, బిలీవ్గా, ఇంకా బహుశా అన్నట్టు, ఏదో నీ చిత్తం అయితే అన్నట్టు కాకుండా ఆయన పూర్ణ విశ్వాసంతో చెప్పాడు, నువ్వు వెళ్ళినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. ఇంకా ఇక్కడ ప్రాధేయపడడం ఇట్లా ఏం చెప్పలేదు. ఆయన పూర్తిగా 100%గా దేవుడిని నమ్మాడు, ఈ రాజ్యంలో నన్ను కూడా చేర్చుకున్నట్టు అక్కడ రెండవ వ్యక్తి అంత క్లియర్గా, అంత ఏమంటారు, విశ్వాసంతో ఆ మాటలు పలికాడు. కాబట్టి మనం కూడా, మనకి అట్టి విశ్వాసం మనకు కూడా కావాలనుకుంటే ఫస్ట్ మనము దేవుని గురించి తెలుసుకోవాలి. ఆయన ఏంటో, ఏమై ఉన్నాడో, ఆయన మన కోసం ఏమై ఉన్నాడో అవన్నీ మనము పూర్తిగా తెలుసుకొని అట్టి రీతిగా మనము ముందుకు, మన ఆత్మీయ జీవితంలో ముందుకు సాగే వారి వలె మనం ఉండాలి. అప్పుడే మనము ఈ విశ్వాస జీవితంలో, ఈ పాపపు లోకంలో మనం నిలబడి ఆయనకి ఎదుట మనము నిల్చొని ఉండగలుగుతాము. సో ఈ విధంగా ఈ రెండు సంభాషణ బట్టి చూసినప్పుడు మనము మన జీవితంలో మనం కూడా అట్టి రీతిగా ఒకని వలె ఏదో నలుగురు ఏదో మాట్లాడుకున్నారు, నలుగురు ఏదో చెప్తున్నారు, అదే కరెక్ట్ ఏమో, అది కాకుండా మనకి సొంతంగా మనము తెలుసుకొని, పరీక్షించి, పరిశీలించి తెలుసుకొని దేవుని ఎదుట మనము అట్టి సంబంధాన్ని మనము కట్టుకునే స్థితిలో మనం ఉండవలసిందిగా ఇక్కడ మనకి క్లియర్గా కనపడుతుంది. ఇంకోటి దాని తర్వాత నెక్స్ట్ దేవుడు పలికిన రెండో మాట ఒకసారి చదువుదాము. 43.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో
ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువ వేయబడిన సమయాన అతను పలికిన రెండో మాట, అందుకు వానితో, నేడు నీవు నాతో కూడా
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
అప్పుడు రెండవ వ్యక్తి పలికిన మాటలు బట్టి చూసి దేవుడికి ఈయన నిజాయితీగా చెప్తున్నాడా లేదా నార్మల్గా చెప్తున్నాడా ఆయనకి ఎరిగి గుర్తెరిగి, కాబట్టి ఆయన నిజాయితీత్వాన్ని బట్టి, అతని సరైన పశ్చాత్తాపను బట్టి, నేను తప్పు చేశాను, నేను అందుకే ఈ శిక్షని అర్హుడినని చెప్పి ఆయన పశ్చాత్తాపడ్డాడు. కాబట్టి ఆయన వ్యక్తిగత స్థితిలో దేవుడు ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఆయన పలికిన మాటలు బట్టి దేవుడు కూడా అతను పలికిన మాటలు బట్టి, ఆయన దేవుడి పట్ల చూపించిన విశ్వాసాన్ని బట్టి దేవుడు కూడా అతనికి పరదేశంలో, అంటే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఇక్కడ పరదేశం అనే వర్డ్ వాడలేదు, ఇక్కడ పరలోకం అనే వర్డ్ దేవుడు వాడలేదు. పరదేశం అన్నప్పుడు మనకి పరలోకానికి సంబంధించింది కాదు, కొంచెం ఇది వేరే ప్రాంతం అన్నట్టు మనకి అర్థమవుతుంది. ఎందుకంటే పరలోకం అంటే దేవుడు పక్కగా పరలోకం అని చెప్తాడు, కానీ ఇక్కడ ఏమని చెప్పాడు? పరదేశం అని చెప్పాడు. కాబట్టి ఇక్కడ మనకు గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుడు యేసుప్రభు వారు ఆయన చెప్పిన, భూమి మీద ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేనే మార్గము, సత్యమును, నా జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవరు తండ్రి యొద్దకు వెళ్ళలేరు. అంటే ఇక్కడ మనకి గమనించవలసింది ఏంటంటే, ఇప్పుడు దేవుడు ఆ మాట పలికినట్టు బట్టి, ఇప్పుడు యేసు ప్రభు వారు ఎప్పుడు వచ్చారు? 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు. మరి అప్పటి వాళ్ళందరూ ఏమయ్యారు? వాళ్ళందరూ దేవుడికి ఏసే అంటే ఎవరో తెలియదు. కానీ ఇక్కడ ఏసే ఏమంటున్నాడు? నా ద్వారానే తండ్రి యొద్దకు చేరుకుంటారంట. కానీ ఇక్కడ వీళ్ళందరూ ఎవరు యేసు ప్రభు తెలియదు. కాబట్టి వీళ్ళందరూ మరి ఏమై ఉన్నారని మనకి ప్రశ్న రావచ్చు. సో దానికి సమాధానం ఏంటంటే, థియలాజికల్గా మనకి బైబిల్లో క్లియర్గా రాయకపోయినా కానీ థియలాజికల్గా బైబిల్ పండితులు వాళ్ళు వివరించి, వాళ్ళు ధ్యానం చేసి వాళ్ళు చెప్పిన కొన్ని విషయాలు ఏంటంటే, పరదేశం అనేది పరలోకం కాకుండా పరదేశం అనేది ఒక విశ్రాంతి స్థలం, ఒక పరిశుద్ధ విశ్రాంతి తీసుకునే ఒక స్థలం లాగా అది వాళ్ళు వివరించారు. ఆ స్థలంలో బైబిల్లో పాత నిబంధన ఉన్న భక్తులందరూ, ఇంకా ఎవరైతే పరిశుద్ధంగా జీవించారో వాళ్ళందరూ, యేసుక్రీస్తుని ఎరగని వాళ్ళందరూ, ఎవరైతే మంచిగా జీవించారో వాళ్ళందరూ పరదేశు అనే ప్రాంతంలో ఉంటారు. ఆ పరదేశు అనే ప్రాంతంలోనే దేవుడు ఆయన ఎప్పుడైతే సిలువలో అతని ప్రాణం విడిచాడో వెంటనే ఆయన వెళ్ళేది ప్రదేశం ఏంటి? పరలోకం కాదు, పరదేశం అని ఇక్కడ యేసుప్రభు వారు క్లియర్గా చెప్తున్నారు. సో ఆ పరదేశం అనే ప్రాంతంలోకి వెళ్ళి ఎవరైతే దేవుని ఎరగరో వాళ్ళందరినీ నేను తను తాను వాళ్ళ భక్తులు ఏదో ప్రత్యక్షపరచుకొని మనకి చాలా విషయాల్లో పాత నిబంధన గ్రంథంలో రాయబడి ఉంటుంది. యెహోవా దూత, యెహోవా దూత అని చెప్పి రాయబడుతుంది. సో ఆ వాక్యాన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏంటంటే, దేవుడు నేను మీ మధ్య ఇగో ఈ పలానా సమయంలో నేను మీ మధ్య ఉండి మీకు తోడై ఉన్నాను. అలాగే అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చేటప్పుడు కూడా ఆ గొర్రెను అక్కడ కూడా సాదృశ్యంగా అక్కడ రాయబడి ఉంటుంది. సో ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే దేవుడు ఈ భక్తుల ఎదుట వెళ్ళి ఆ ప్రదేశంలో ఉన్న వాళ్ళందరినీ సందర్శించి వాళ్ళందరినీ ఆయన వైపు త్రిప్పుకొని నాతో ఆయన నమ్ముట వలనే తండ్రి యొద్దకు చేరుకుంటానన్న మాట నెరవేర్పును కూడా అక్కడ జరిగిస్తాడన్నట్టు వాళ్ళు అక్కడ వివరించి, థియలాజికల్గా వాళ్ళు వివరించి రాసి చెప్పి ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, దేవుడు ఆయన ఏదైతే అతను ఏమైతే పని చేయాలని ఇక్కడికి భూమి మీదకి వచ్చాడో అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రతి ఒక్కటి ఆయన నెరవేరుస్తూ ఆయన ముందుకు ఆయన చేయాల్సిన పనులన్నీ సమకూర్చబడేలాగా చేశాడు. ఇంకొకటి ఏంటంటే, చాలా మంది బాప్తిసం తీసుకుంటే పరలోకానికి లాస్ట్, కొంతమంది ఇలా చెప్తుంటారు, లాస్ట్ వరకు కూర్చుంటే నేను లాస్ట్ వరకు పాపం చేసుకుంటుంటాను, లాస్ట్లో చనిపోయే ముందు నేను దేవుణ్ణి మొక్కుకుంటే అయిపోతుంది, ఎందుకంటే ఇక్కడ లాస్ట్లో ఇక్కడ ఈ నేరస్తుడు కూడా అట్లాగే చేసుకున్నాడు, నేను అలాగే చేస్తాను, నా జీవితాన్ని అంతా మంచిగా ఎంజాయ్ చేసి లాస్ట్లో దేవుడు నువ్వే నన్ను కాపాడని చెప్పి చనిపోయే ముందు నేను చెప్పుకుంటాను, అప్పుడు నా దేవుడు కాపాడుతాను అనుకుంటాను. కానీ ఆ విధంగా మనం ఉండకుండా మనము చేయవలసిన ప్రతి ఒక్కటి దేవుడు చేస్తాడు, చేయడని కాదు. దేవుడు మనల్ని మనం పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతో ఆయననే దేవుడని మనం రక్షించి, మనం నమ్మి, ఆయననే మనం రక్షిస్తాడని చెప్పి నమ్మి మనము అట్టి రీతిగా మనం నమ్మిన యెడల దేవుడు మనల్ని మన పశ్చాత్తాప హృదయాన్ని చూసి ఆయన మనల్ని కనికరించి, కృప చూపించి మన పాపం నుంచి విముక్తిని దయచేసి చేసేవాడై ఉన్నాడు. కానీ మనము అదేదో ఆప్షన్ లాగా పెట్టుకోకుండా మన జీవితాన్ని మనం సరి చేసుకుంటే ఎప్పటికప్పుడు ఆయనే నిజమైన దేవుడు. ఇక్కడ రెండవ నేరస్తుడు కూడా ఆయననే నిజమైన దేవుడుగా నమ్మి ఆయన రాజ్యం వేరొక రాజ్యం, ఆయన గొప్పవాడు అన్నట్టు ఈయన ద్వారానే మనకి మంచి నిరీక్షణ ఉంది అని చెప్పి ఆయన నమ్మి ఆయన చేశాడు. కాబట్టి అట్టి రీతిగా మనం కూడా ఏ సమయంలోనైనా మనం కూడా దేవుడే నిజమైన దేవుడు అని నమ్ముచు, దేవుడే నిజమైన రీతిలో మనల్ని రక్షించే వాడై నమ్ముచు, ఆయన యందు విశ్వాసంతో భక్తిగా ఉంటూ మనం ముందుకు సాగేవారు ఉండాలి. దేవుడి మాటలు దీవించును గాక.
అందరం చప్పట్లు కొడదాం.